ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అవగతం చేసుకోవటంతో పాటు వాటికి పరిష్కార మార్గాలను చూపేందుకు ఈ మహిళా అధికారిణులు విస్తృత పర్యటనలు చేస్తున్నారు. ప్రజలు, అధికారులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులతో నేరుగా మాట్లాడుతూ వారి సమస్యలను పరిష్కరించేందుకు తీసుకోవాల్సిన చర్యల గురించి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న నాటి నుంచే ప్రయత్నిస్తున్నారు విజయేంద్ర బోయి. జిల్లా కలెక్టర్గా అధికారిక కార్యక్రమాలను ఎప్పటికప్పుడు అటెండ్ చేస్తూనే జిల్లా పరిధిలోని రెవెన్యూ కార్యాలయాలతో పాటు ఆసుపత్రులు, పాఠశాల భవనాలు, వాటిలో సిబ్బంది పనితీరు, విద్యార్థులకు అందుతున్న పౌష్టికాహారం తదితర అంశాలపై ఆకస్మిక తనిఖీలు చేస్తూ అధికార వర్గాలను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. అవసరమైన సందర్భంలో అధికారులు, సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించి తీవ్రస్థాయిలో హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. స్వయంగా టీచర్గా మారి విద్యార్థిని విద్యార్థులకు పలు ప్రశ్నలు సంధించి వారి ద్వారా సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆయా విషయాలలో అధికారులు, సిబ్బంది, ఉపాధ్యాయ వర్గాలు తమ పనితీరును మెరుగుపరుచుకోవాలని, లేదంటే చర్యలు తప్పవని కూడా హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఇటీవలే జిల్లా పోలీస్ అధికారిగా బాధ్యతలు తీసుకున్న ఎస్పీ జానకి కూడా తన పరిధిలోని పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేయడంతో పాటు జిల్లా పోలీసు వ్యవస్థపై పూర్తిస్థాయి పట్టు సాధించేందుకు సభలు, సమావేశాలు నిర్వహించి పోలీస్ అధికారులను అడిగి వివరాలు తెలుసుకుంటున్నారు. ప్రజల ద్వారా ఇబ్బందులను తెలుసుకునేందుకు సోమవారం నాటి ప్రజావాణి కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించడంతో పాటు పోలీసుల పనితీరుపై కూడా దృష్టి సారించారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా మహబూబ్ నగర్ పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు, చెరువులు, కుంటలు ఉన్న ఏరియాలను ఎస్పీ జానకి శనివారం స్వయంగా పరిశీలించారు. మహబూబ్ నగర్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ తో పాటు మున్సిపల్ అధికారులు జిల్లా ఎస్పీ వెంట ఆయా ప్రాంతాల్లో పర్యటించి వరద ఉధృతిని అరికట్టేందుకు మున్సిపల్ పరంగా తీసుకుంటున్న చర్యలను, వర్షాలకు కూలిన ఇండ్లలో నివసిస్తున్న వారిని పునరావాస కేంద్రానికి తరలించి వారికి అందిస్తున్న సౌకర్యాల గురించి చైర్మన్ ఆనంద్ గౌడ్ ఎస్పీకి వివరించారు. పోలీసు యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ గా ఉందని, అవసరమైన సందర్భాల్లో పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తామని ఎస్పీ జానకి మున్సిపల్ చైర్మన్ కు హామీ ఇచ్చారు. జిల్లా బాసులైన ఇద్దరు మహిళా అధికారిణులు కార్యాలయాలు వదిలి క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తూ ప్రజా సమస్యలను, ఇబ్బందులను అధిగమించేందుకు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇవ్వటం పట్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.